నేను వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి కూతుర్ని. గత నలభై ఐదు రోజులుగా మేము డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నామండి. కోవూరు నియోజకవర్గంలో ఐదు మండలాల్లో మాకు వీలైనంత వరకు ప్రతి గడప గడప తొక్కేదానికి ట్రై చేశాము. వెళ్ళి ఇంటింటికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు ఎమ్మెల్యేగాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని nellore ఎంపీగాను గెలిపించమని కోరామండి. వాళ్ళ సేవా కార్యక్రమాలు మీకె మీకు అందరికీ తెలుసు. దైవ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు జిల్లాలో చాలా ఎక్కువగా చేపట్టున్నారు. లాస్ట్ పద్ పదేళ్ల నుంచి ఇవన్నీ చేస్తున్నారండి. జిల్లాలో నూట నలభై కంటే ఎక్కువగా వాటర్ ప్లాంట్లు పెట్టున్నారు, ప్రజలకు అవసరం అని చెప్పేసి, వాళ్ళు తాగునీటి కోసం కష్టపడుతున్నారని చెప్పి. స్కూల్ పేద పిల్లలకి ఉచితంగా పెట్టించున్నారు, హాస్పిటల్ పెట్టున్నారు. ఇవి కాకుండా కరోనా టైంలో కూడా వందకి పైగా ఆక్సిజన్ కాన్స్ కాన్సన్ట్రేటర్స్ ప్రజలు కష్టపడుతున్నారని కలెక్టర్ ద్వారా అందించారు. జిల్లా మొత్తం లక్షకి పైగా శానిటైజర్స్ కూడా nellore జిల్లా మొత్తం అందించారు. మొన్న వరదలు వచ్చి రీసెంట్గా వరదలు వచ్చిన టైంలో కూడా ఎమ్మెల్యేలు కూడా మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఎవరు చూడలేదమ్మా, ఎవరు మాకు సహాయం చేయలేదు అని అన్నారు. ఆ టైంలో కూడా వాళ్ళు ఊర్లో లేకపోయినా ప్రజలకి ఆహారం అందించేదానికి మన విపిఆర్ ట్రస్ట్ ద్వారా అందరికీ చాలా వరకు చేశారు వాళ్ళు. ఇది కాకుండా ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా చేశారు కలెక్టర్ గారి ద్వారా. ఇది కాకుండా ఇంకా చాలా ఎక్కువ కార్యక్రమాలు చేపట్టున్నారండి. వికలాంగులకి వీల్ చైర్స్, జైపూర్ లెగ్స్ లెగ్స్ కానీ హ్యాండ్స్ కానీ ఇవన్నీ కూడా చాలా చేస్తున్నారు. ఇవి వాళ్ళు కేవలం ప్రజాసేవ కోసమే చేస్తున్నారు. ఇవన్నీ వాళ్ళు రాజకీయాల్లోకి రాకముందు చేశారు. ఈరోజు వాళ్ళు రాజకీయాల్లోకి అడుగు పెడుతున్నారంటే కేవలం అది ప్రజాసేవ కోసమే. మొన్న మొన్నటిదాకా కొంతమందికే అందించిన సేవ ఇప్పుడు ఇంకా ఎక్కువ మందికి వాళ్ళు చేయగలుగుతారు అనే ఒక్క దీంతోనే వాళ్ళు రాజకీయాల్లోకి వస్తున్నారు. అందుకని మీరందరూ క ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైన ఓటుని ఉపయోగించి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు ఎమ్మెల్యేగాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని nellore ఎంపీగాను గెలిపించమని కోరుతున్నాము. సైకిల్ గుర్తుకు ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకొని మనం అభివృద్ధి, సంక్షేమము రెండు కావాలంటే వాళ్ళనే గెలిపించాలండి. తప్పకుండా మీ ఓటు సైకిల్ గుర్తుకే వేసి చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకోవాలి.
నేను వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి కోడల్ని. నా పేరు ఐషిత. మేము గత నలభై రోజుల నుంచి ప్రచారానికి డోర్ టు డోర్ వెళ్ళామండి. ప్రతి ఒక్కరిని వాళ్ళ ఓటు అడగటమే కాకుండా వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకోవడానికి ట్రై చేసాము. చాలా దగ్గర బేసిక్ వసతులు కూడా లేవండి. రోడ్స్ కానివ్వండి, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవే కాకుండా చనిపోయిన తర్వాత పూడ్చుకునే దాని శ్మశానాలు లేకుండా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. తాగునీటి సమస్య కూడా చాలా దగ్గరలు ఉన్నాయండి. సో తప్పకుండా అత్తమ్మ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అని ఎమ్మెల్యేగా గెలిపించి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించిన తర్వాత తప్పకుండా వాటర్ ప్లాంట్స్ పెట్టిస్తారు తాగునీటి సమస్య ఉన్న దగ్గర, శ్మశానాలకి ప్రహరీ గోడ కట్టిస్తారని చెప్పారండి. అందరూ తప్పకుండా వాళ్ళ విలువైన ఓటుని ఉపయోగించి అత్తమ్మ మామయ్యని ఎమ్మెల్యే ఎంపీగా గెలిపిస్తారని అనుకుంటున్నాను.
G V P brain and spine centre ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital G V P brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.